బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి వెంటనే ఆమోదించాలని సిపిఎం కార్యదర్శి why Yakaiah demand చేశారు. BC రిజర్వేషన్ బిల్లు సాధన కోసం సిపిఎం ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక సిపిఎం కార్యాలయం నుండి ప్రదర్శనగా తరలివచ్చిన సిపిఎం నాయకులు, కార్యకర్తలు మెయిన్ చౌరస్తా వద్ద ధర్నా చేపట్టారు. సందర్భంగా why Yakaiah మాట్లాడుతూ బీసీలకు విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఆరు నెలలు గడుస్తున్నా ఆమోదం తెలపకపోవడం అన్యాయమని ఖండించారు. తెలంగాణ ప్రజలు రాష్ట్రం నుండి బీజేపీ పక్షాన ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులను, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించినప్పటికీ కేంద్రం నుండి తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం చేకూరడం లేదని విమర్శించారు. ముస్లింలకు మేలు జరుగుతుందనే సాకుతో BC రిజర్వేషన్ బిల్లును బీజేపీ నాయకులు అడ్డుకోవడం సరైంది కాదని మండిపడ్డారు. బీజేపీ నాయకుల వైఖరి మూలంగానే నేడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ అమలు చేయకుండా అన్యాయం జరిగే అవకాశం ఉందని సూచించారు. ఇప్పటికైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేశారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే నలభై రెండు శాతం పార్లమెంట్లో బిల్లు వెంటనే ఆమోదింపజేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంట్లో ఆమోదించాలి. వెంటనే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లు అమలు చేయాలి, అమలు చేయాలి.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించింది. కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రకరకాల కారణాల చేత ఇలా మతపరమైన కోణం ఉందని నలభై రెండు శాతాన్ని ఇవాళ చట్టం తీసుకురావటానికి అంగీకరించడం లేదు బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వానికి సిపిఎం పార్టీ మరి అనేక సార్లు డిమాండ్ చేస్తుంది. అసెంబ్లీలో ఏదైతే తెలంగాణ రాష్ట్రం అసెంబ్లీ చేసిన దాన్ని పార్లమెంటులో చట్టం చేయాలని, మరి తెలంగాణ మరి రాష్ట్ర రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఆర్డినెన్స్ కూడా రాష్ట్రపతి ఆమోదించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ మరి డిమాండ్ చేస్తే రాష్ట్రంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ బీజేపీ ప్రభుత్వం పెడచెవిన పెడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం తన అధికారంలో ఉన్న రాష్ట్రాలలో గుజరాత్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు, ఇవాళ BC రిజర్వేషన్లు అమలు చేస్తున్నాయి. ఇవాళ తెలంగాణలో ఎందుకు అమలు చేయరని ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ ఈ- ఈ రాష్ట్రంలో కూడా కుట్ర జరుగుతుంది. ఇస్తే మేము ఇవ్వాలి, లేకపోతే మేము లేదు అనే పద్ధతిని ఇవాళ అనుసరిస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ మతాల పేరుతో చిచ్చు పెడుతుంది, ఇవాళ కులాల పేరుతో చిచ్చు పెడుతుంది. ఇవాళ ఇందులో ముస్లిమ్స్ ఉన్నారు, అందుకోసమే మేము ఆలోచన చేస్తున్నాం, మేము అట్లాంటి రిజర్వేషన్ అమలు చేయమని కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం మాట్లాడుతున్న తీరు ఇవాళ ఒక భయంకరమైన పరిస్థితి ఉంది. ఇవాళ ఆలోచింపజేస్తుంది, అవును ఈ ముస్లింలకు ఎందుకు రిజర్వేషన్ ఉండాలి అనే పద్ధతిలో ఇవాళ తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసమే బీజేపీ ప్రభుత్వం వాళ్ళ కుట్రను, వాళ్ళ కుతంత్రాలను విరమించుకొని తెలంగాణ రాష్ట్రంలో కూడా నలభై రెండు శాతం ఇవాళ రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతున్నాం.
ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం సిఐటియు నాయకులు తుమ్మల రాజారెడ్డి, ఎర్రవెల్లి ముత్యంరావు, ఎం మహేశ్వరి, వేల్పుల కుమారస్వామి, మెండ శ్రీనివాస్, ఎం సారయ్య, ఎన్ భిక్షపతి, గిర్ల లక్ష్మారెడ్డి, నరవెట్ల నరసయ్య, ఆరేపల్లి రాజమౌళి, వడ్లకొండ నాగమణి, పైముద తదితరులు పాల్గొన్నారు.